ప్రపంచ శాంతి శ్రేయస్సు కోసం నిర్వహించే మహాయాగానికి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వేదికైంది. ప్రజల సౌభాగ్యం, సానుకూల వాతావరణం కోసం నిర్వహించే 87వ విశ్వశాంతి మహాయాగం మహోత్సవ ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. అక్టోబర్ 31 నుంచి నవంబర్ 14 వరకు 15 రోజుల పాటు యాగం జరగనుంది. యాగ నిర్వహణ ఏర్పాట్లను శ్రీకృష్ణ జ్యోతి స్వరూపానంద స్వామీజీ పర్యవేక్షిస్తున్నారు.
రోజు హిందూ ధర్మం కానీ అదే రకంగా ఏదైతే ప్రాచీన యుగంలో మీకు అందరికీ తెలుసు, హోమాలు చేయడం వల్ల జరిగేటువంటి మంచి కార్యక్రమాలు, మంచి పరిస్థితులు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ యాగానికి సంబంధించి ప్రతి ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ యొక్క యాగానికి సహకరించే విధంగా ఈ కార్యక్రమం ద్వారా స్వరూపానంద స్వామి వారు ఏదైతే తలంచారో మా ప్రాంతానికి, మా రాష్ట్రానికి, మాకు అందరికీ మంచి, మా అందరికీ కూడా ప్రజలందరికీ మంచి జరగాలని ఈ తలంచినటువంటి యొక్క గొప్ప సంకల్పం ఆయన చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే వారి సంకల్పం చూస్తే ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కానీ అన్నీ కూడా భగవంతుడు చేసుకుంటాడు, నేను ఆధ్వర్యం నడుపుతానని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా, మేము కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క ఘట్టానికి
విశ్వశాంతిని ఆకాంక్షిస్తూ చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలు అభివృద్ధి చెందాలని, అలాగే ప్రకృతి సమతుల్యత కోసం మహాయాగం చేయడం జరుగుతుంది. ఇందులో ఐదు చండి, అతిరుద్రం, మహా సుదర్శన సహిత లక్ష్మీనారాయణ యాగం, మహాగణపతి మహాసౌరయాగం, నక్షత్ర యాగం, నవగ్రహ యాగం, సరస్వతి యాగం, వీటితో పాటు రామాయణ భాగవత హవనాలు, చతుర్వేద హవనాలు, ఇవే కాకుండా ప్రత్యేకించి విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవాలు, కోటి కుంకుమార్చన, కోటి బిల్వార్చన, కోటి తులసిర్చన, ఇవే కాకుండా విశేషంగా దీపో.
That's all for now. Keep watching YK News. ఇది తెలుగు వారి గుండె చప్పుడు.